నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం గౌరవరం గ్రామంలో శ్రీ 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 పోలేరమ్మ తల్లి జాతర కార్యక్రమంలో భాగంగా సోమవారం సాయంత్రం పోలేరమ్మ తల్లికి గ్రామోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి జాతర కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని ఎమ్మెల్యే తెలిపారు. ఇందులో భాగంగా ఈరోజు పోలేరమ్మ తల్లి గ్రామోత్సవం నిర్వహించడం జరిగిందని తెలిపారు. గౌరవరం గ్రామానికి తనకు మంచి అనుబంధం ఉందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ బ్రహ్మోత్సవ ఏర్పాటును పూర్తిస్థాయిలో పర్యవేక్షిస్తూ గ్రామ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కలగకుండా చర్యలు తీసుకుంటున్నటువంటి కావలి రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజేశ్వరరావుకు, రూరల్ ఎస్ఐ తిరుమలరెడ్డికి కమిటీ సభ్యులు అభినందనలు తెలిపారు.
ఎవడో ఒకడు సపోర్ట్ చేయకపోతే ఇంత దూరం ఎవడు రాలేదు. మనం కూడా పేదవాళ్ళ దగ్గర తీస్తాం, ఇంకా ఊరు బాగుపడుతుంది. అందరూ గౌరవరం ప్రజానీకానికి అందరికీ కూడా పోలేరమ్మ తల్లి ఆశీస్సులు నిండుగా ఉండాలని, ఆ తల్లి ఆశీర్వచనం ఎప్పుడు కూడా గ్రామ ప్రజలకి మెండుగా ఉండే విధంగా దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి జరపనటువంటి పోలేరమ్మ తల్లి గారి ఉత్సవాలను ఈ రోజున గ్రామ ప్రజలందరూ కూడా అందరూ కూడా సమిష్టిగా నిర్వహించినందుకు గ్రామ ప్రజానీకానికి, గ్రామ పెద్దలకు, పెద్ద కాపులకు, పెద్ద మాదిగలకు, పెద్ద గొల్లలకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, గ్రామాన్ని సంఘటితం చేస్తూ రాజకీయాలకి అతీతంగా, కులాలకు అతీతంగా గ్రామస్తులు అందరూ కూడా కలిసి ఈ రోజున పోలేరమ్మ గారి ఉత్సవాలు నిర్వహించుకోవడం, రంగరంగ వైభవంగా ఈ గ్రామంలో ఈరోజు మూడు రోజుల పాటు నిర్వహించుకోవడం, ఈరోజు గ్రామోత్సవం జరుగుతున్న వేళ నేను కూడా ఆ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని, ఆ తల్లి యొక్క ఆశీర్వచనాన్ని నేను కూడా తీసుకోవాలని, నేను ఎలక్షన్లకి ఈ ప్రాంతానికి వచ్చిన నాడు ఇదే వేప చెట్టు కింద నాకు భోజనాన్ని ఈ గ్రామస్తులందరూ కూడా అందించడం జరిగింది. ఇదే సందర్భంలో ఆ తల్లి సమక్షంలో ఆనాడు ఈ గ్రామ ప్రజలందరూ కూడా నన్ను దీవించడం జరిగింది. ఈ గ్రామం నుంచి నాకు మంచి మెజార్టీనిచ్చి నియోజకవర్గంలో ఒక ఉన్నత స్థాయిలో ఎమ్మెల్యేగా గెలిచేదానికి శ్రీకారం చుట్టినటువంటి గౌరవరం ప్రజలందరికీ కూడా కృతజ్ఞత బద్దున్నాయి ఈరోజు ఉన్నానన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఏ సందర్భంలో అయితే ఈ చెట్టు కింద పోలేరమ్మ సాక్షిగా ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేశామో, ఈరోజు ఆ ప్రజలందరూ కూడా ఈరోజు అనుకుని డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో జరపనటువంటి ఈ రోజున పోలేరమ్మ గారి ఉత్సవాలను జరుపుకోవటందుకు ముఖ్యంగా కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ సంబరాన్ని ప్రతి ఇంట నడుపుకుంటున్నారు. ఇంటికి అల్లుళ్ళని ఆహ్వానించారు, బిడ్డలను ఆహ్వానించారు, ఈరోజు బంధువులు మిత్రులు అందరినీ కూడా ఆహ్వానించుకుని ఈరోజు ఒక హిందూ సాంప్రదాయంలో అందరితో కలిసి సహపంక్తి భోజనం చేసుకునే విధంగా రేపటి రోజున జరుపుకునేటువంటి పొంగళ్ళ కార్యక్రమంతో ఈ కార్యక్రమాన్ని ముగించే విధంగా వీళ్ళు నిర్వహిస్తున్నందుకు నిర్వాహకులందరినీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ తల్లి ఆశీస్సులు ఎప్పుడు ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో గౌరవరం భక్తికి మారుపేరైనటువంటి గ్రామం. ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాల్లో ఎప్పుడు కూడా భజనలు నిర్వహిస్తూ గ్రామం ఎప్పుడుగా సుభిక్షంగా ఉంది కాబట్టి ఈరోజు ఈ గ్రామంలో పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈరోజు ఒక ఉన్నత స్థాయికి ఎదగలిగాడు. ఈ ప్రాంతంలో చదువుకున్న పిల్లలు చాలా మంది ఫారెన్లో కానీ లేదా ఇతర ప్రాంతాల్లో ఉద్యోగస్తులు ఉన్నారంటే ఈ ఊరిని కాపు కాసే దేవుళ్ళు ఏడు మంది దేవుళ్ళు ఏడు దిక్కుల్లో ఉంటూ ఆ తల్లి దీవెనలతో ఈ ఊరు బాగుందని, అలాగే ఉండాలని, ఈ గ్రామం సమైక్యంగా నిలవాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే భాగ్యాన్ని కల్పించిన ఈ గ్రామ ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.